ఓం గణేశాయ నమః, ఓం గురుభ్యో నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి బంధువులారా, ఈరోజు బాబావారు సూచించిన నేను ప్రవచించే ప్రధానమైనటువంటి అంశం నా జీవితంలో జరిగిన యథార్థమైన ఘటన, యథార్థమైన లీల, యథార్థమైన సంఘటన అనుభూతుల్ని మీతో పాలుపంచుకునే ప్రయత్నం చేస్తున్నాను. ప్రధానంగా బాబావారిని మూడు దశాబ్దాలుగా కొలుస్తూ ఆరాధిస్తూ పూజిస్తూ ఉన్నప్పటికీ వారు సశరీరులుగా ఉన్నప్పుడు నేను జీవించలేకపోయాను, వారు సాంగత్యం గడపలేకపోయాను అనేటువంటి మనోవేదన నాలో ఉంటే బాబావారే పరోక్షంగా ఆయన స్వప్నదర్శనమిచ్చి అనేక అవధూతల్ని, సాధు పురుషుల్ని, మహనీయుల్ని, మహమ ఆ భగవంతుని యొక్క చరిత్రని, ఆధ్యాత్మిక విషయాలను తెలియజేసే అవకాశం కల్పించారు. ఈ క్రమంలో ఒక ఆధ్యాత్మికమైనటువంటి విషయాన్ని, చాలా ఆనందాన్ని వ్యక్తం చేసే విషయాన్ని నాకు తెలియజేశారు. అదేంటంటే ప్రధానంగా భక్తికి భక్తి అనేది అది ప్రధానంగా వారి యొక్క స్థితిగతులు, తర్వాత వారి ఆర్థిక పరిస్థితులు, వారి కులం, జాతి, మతంతో ముడిపడలేదు. భక్తి అనేది చాలా నిడు నిగూఢంగా, నర్మగర్భంగా, అంతర్లీనంగా ప్రతి మనిషిలో ఉంటుంది. అది భగవంతుడికి భక్తుడికి మధ్య ఉన్నటువంటి అనుసంధానం. అంతర్లీనంగా ఉన్నటువంటి భక్తిని భగవంతుడు ఎప్పుడూ కూడా ఆయన దర్శిస్తాడు. ఎక్కడైతే భక్తి ఉందో, భక్తి ఉన్న చోట భక్తుడి దగ్గరికే భగవంతుడు చేరతాడు అనేది సత్యం. అటువంటి భక్తికి చాలా పరాకాష్ఠగా నిదర్శనంగా ఉన్నటువంటి ఒక భక్తురాలు గురించి ఈరోజు మనం చాలా చెప్పుకునే అవకాశాన్ని భగవంతుడు కల్పించాడు. ఆవిడ ఎవరో కాదు, ఒక మధురా నగరానికి చెందినటువంటి ఒక యశోద అనేటువంటి ఒక వృద్ధురాలు భగవంతుడి మీద ఉన్నటువంటి భక్తిని ఏ విధంగా ప్రకటించిందో మనం తెలుసుకునే అవకాశాన్ని ఈరోజు ప్రేక్షకులకి బాబావారు కల్పించారు. మరి యశో ఆ మధురా నగరం, మరి మధురా నగరానికి చెందినటువంటి యశోద అనేటటువంటి ఆవిడ ఇరవై సంవత్సరాలు యువతిగా ఉన్నప్పుడు భర్త చనిపోవడం జరిగింది. భర్త చనిపోయాడని చెప్పేసి ఆవిడ మనోవిచారం కాస్తంత పడినా ఆ తర్వాత ఆవిడ భగవంతుడి వైపు లగ్నం చేసి ఇవన్నీ కూడా సర్వం కూడా త్యజించి భగవంతుడి సాన్నిధ్యంలో గడపాలని నిర్ణయించుకొని ఆవిడ అక్కడ ఉన్నటువంటి ఒక దేవాలయాన్ని ఎంచుకొని అక్కడ మధురాలో శ్రీ బాంకే బిహారీ అని చెప్పేసి ఒక ఆలయం ఉంది. ఆ ఆలయం దగ్గర కూర్చొని ఆమెను అన్ని వైరాగ్యం చెంది భిక్షాటన చేయడానికి ఆవిడ ఉపకరించింది. అంటే దాదాపు ఇరవై సంవత్సరాల వయసుగా ఉన్నటువంటి ఆవిడ అన్నిటి తృ తృణీకరించి అక్కడ భిక్షాటన ఏ విధంగా అంటే కేవలం ఊరికినే కాకుండా పనిచేసి సంపాదించుకోవాలన్నటువంటి ఆలోచన, అది గొప్ప విషయం. ఆవిడ ఇరవై సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఆ గుడికి వచ్చినటువంటి భక్తులు వాళ్ళ పాదరక్షకులు అంటే రక్షలు అంటే చెప్పుల్ని వాటిని కాపలా కాసే బాధ్యతను ఆవిడ చేపట్టింది. ఈ రకంగా ఇరవై సంవత్సరాల వయసులో యశోద ఆ గుడికి వచ్చేటటువంటి భక్తులు చెప్పుల పాదరక్షకుల్ని సంరక్షిస్తూ కాపలా కాస్తూ వారు ఇచ్చినటువంటి దక్షిణని తీసుకొని వాటి ద్వారా భుజిస్తూ మిగులు పైకాన్ని దాచిపెట్టుకుంటూ వచ్చింది. ఈ రకంగా కొన్ని సంవత్సరాల పాటు గడిచినాయి. రమారమి యశోదాకి యాభై సంవత్సరాలు వయసు వచ్చేసి వచ్చేసినాయి. అప్పటికి ఆవిడ తన తన యొక్క నిత్యమైనటువంటి ఆహార పదార్థాలను ఉపయోగించుకొని మిగులు ధనాన్ని బ్యాంకులో దాచిపెట్టుకుంటూ వచ్చింది. యాభై సంవత్సరాలు అయ్యేసరికి ఆవిడ ఆ ఆ ధనాన్ని చా కొంతవరకు పోగు చేసింది. ఆ ధనాన్ని పోగు చేసిన ధనాన్ని చూస్తే చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. కారణం ఏంటంటే సుమారు ఆ ధనము, ఆవిడ పోగు చేసిన ధనము యాభై లక్షల రూపాయలు పైచిలుకు ఉంది. యాభై లక్షల ఇరవై ఐదు వేల పదివేల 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 ఇరవై రూపాయల ఇరవై పదివేల ఇరవై ఐదు రూపాయల యాభై పైసలు చొప్పున ఆ ధనాన్ని ఆమె పోగు చేసింది. బ్యాంకులోకి వెళ్ళి లెక్క వేయగా సుమారు ఆవిడ సంపాదించినటువంటి ధనము యాభై ఒక్క లక్షల పదివేల ఇరవై ఐదు రూపాయల యాభై పైసలు ఆ బ్యాంకులో అక్కడ డిపాజిట్ చేయబడ్డాయి. ఆ డబ్బును మొత్తం కూడా ఆవిడ ఒక గొప్ప సంకల్పం చేసింది. అంత ధనాన్ని సంపాదించినప్పటికీ కూడా ఆ ధనాన్ని ఉంచుకోవాలని, ఆ ధనాన్ని అనుభవించాలని, ఆ ధనంతో తనకు కావలసిన అవసరాలన్నీ తీర్చుకోవాలని చెప్పేసి అనుకోలేదు. ఆవిడ ఏం చేసిందయ్యా అంటే ధర్మశాల, ప్రతిష్టాత్మకంగా ధర్మశాల నిర్మాణం జరుగుతూ ఉంది. భగవంతుడి యొక్క గుడి కట్టేటటువంటి ఈ ధర్మశాలకి స్వయంగా ఆ డబ్బులన్నీ కూడా ఆ ధర్మశాలకి ఆమె విరాళంగా ఇచ్చి అత్యంత పుణ్యాన్ని మూటగట్టుకుంది. అటువంటి మహాతల్లి యశోద, ఆ యశోద తల్లి చేసినటువంటి ఈ గొప్ప త్యాగ పుణ్య ఫలానికి ఎవరు మాత్రం ఏమని చెప్పగలగరు? ఎంత ఈరోజు మనం మన దగ్గర ఉన్నటువంటి సంపాదించిన డబ్బుల్లో కనీసం ఒక వంద రూపాయలు వెయ్యి రూపాయలు ఇవ్వడానికే మనసు అంగీకరించక లౌకికమైన సుప్రహితమైనటువంటి ప్రయాణాలు పొందుతున్న తరుణంలో ఒక ఒక మహిళ భక్తి పట్ల, ప్రేమ పట్ల, భగవంతుడిపై భగవంతుడి యొక్క చింతన పట్ల సంపూర్ణమైన అనుగ్రహం పెంచుకొని దాదాపు ముప్పై సంవత్సరాల పాటు చెప్పులు కాపలా కాసి సంపాదించినటువంటి యాభై లక్షల పైగా ధనాన్ని ఈ ధర్మశాల నిర్మాణానికి ఆవిడ విరాళంగా ఇవ్వడం, అక్కడ ఉన్నటువంటి మా పూజారులు, అక్కడ ఉన్నటువంటి ప్రజలు, భక్తులు అందరూ కూడా ఈమె త్యాగ నిరతికి, భగవంతుడి పట్ల మక్కువ ఎక్కువ విశ్వాసం కలిగిన దానికి ఎంతో మెచ్చుకొని ఆవిడని ప్రశంసిస్తారు. అటువంటి పుణ్యమూర్తులు కూడా నర్మగర్భంగా, నిగూఢంగా త్యాగానికి పుణ్యానికి దానికి కొలమానం లేదు. పుణ్యం, త్యాగం ఇవన్నీ కూడా భగవంతుడికి ఇష్టమైనవి, అవి నర్మగర్భంగా ఉంటాయి. ఈ భక్తురాలు యశోద ద్వారా ఈ విషయాన్ని మనం తెలుసుకునే అవకాశం కల్పించినటువంటి ఆ దత్తప్రభు సాయినాథుని యొక్క అపార కరుణ కృపా కటాక్ష వీక్షణాలు మీ జీవితంలో నిండుగా ఉండాలని, ఎవరైతే ఈ షిరిడి సాయి టీవీ వీక్షిస్తున్నారో భగవద్బంధువులు ఈ ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి తోటి భగవద్బంధువులకు ప్రచారం చేస్తే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకునే అవకాశం ఉంటుందని తెలియజేస్తూ సర్వే జనం సుఖినో భవంతు. ఓం శ్రీ సాయి.